నమస్కారం, SNNEWSకి స్వాగతం. వరద సహాయక చర్యల్లో కూటమి నాయకుల సేవలు అభినందనీయమని మాజీ ఎంపీ కొనకళ్ళ నారాయణ అన్నారు. అవనిగడ్డ ప్రభుత్వ బాలికల హైస్కూల్, రామచంద్రాపురం పాలిటెక్నిక్ కళాశాలలో ఉన్నటువంటి వరద బాధితుల కోసం ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలను ఆయనతో పాటు మండలి వెంకటరామలు పరిశీలించారు. వరద తగ్గుముఖం పట్టేంత వరకు ఈ పునరావాస కేంద్రాల్లోనే ఉండాలని ఆయన బాధితులకు సూచించారు.
పర్లేదు, వాన వస్తే మాత్రం వచ్చేసేయండి శిబిరం కాడ. మీకు అన్ని ఏర్పాట్లు ఉన్నాయి అక్కడ. ఏమ్మా, ఇళ్ళల్లో నీళ్లు ఉన్నాయి కాబట్టి.
ఇళ్ళలోనే అన్ని పోయినాయి.
అవునా?
ఊర్లో వచ్చాం రా.
ఊరికే కొద్దిగా వచ్చిందని పైకి ఎక్కేసి అన్ని కొట్టుకుపోయి బాబు, మాకు పట్టుకుని కూడా లేదు. అట్లా వచ్చాము ఈసారి.
ముందు అన్ని
రాజాబాబు మొన్న 2 రోజుల నుంచి మీ ఊరిని ప్రత్యేకించి మా అందరిని కూడా మోటివేట్ చేసి మీరు అక్కడ ఉండి జాగ్రత్త చేయమని చెప్పాడు ఆయన. అబ్బాయి.
సిగ్గుపడలేదు కదా. ఎంత చెప్పాము వాళ్ళకి?
ఏం కాదు, ఏం కాదు, అంతా చక్కగా నారాయణరావు గారు, అబ్బాయి అందరూ చూస్తారు.
అమ్మ, మీకు టైం ప్రకారంగా టిఫిన్ కానీ భోజనాలు కానీ తాగడానికి మంచిది కానీ అన్నీ అందిస్తాం. ప్రస్తుతానికి ముందు ప్రాణాలు పోకుండా ఆ నీళ్ళలో మొండికేసి నీళ్ళల్లో ఉన్నారనుకో, ఒకసారి వరద పొంగిందనుకో మీ వల్ల కాదు. ఇప్పుడు ఇక్కడ దాకా ఉన్నాయి నీళ్ళు అనుకుంటారు, ఒకసారి ఇక్కడ దాకా వచ్చేస్తాయి. కాబట్టి
డాబా
బలవంతంగా లాక్కొచ్చారు.
కానీ రెండు 3 రోజులు చెప్తే కథలు ఎవరు నిన్న రాత్రి మాత్రం వాళ్ళకి వచ్చింది.
నువ్వు ఎండలు వచ్చావమ్మా? 4 సార్లు చెప్పి వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది. నేను రాము రాము అంటుంది.
రాష్ట్రంలో అధికంగా కురిసిన వర్షాల వల్ల రాష్ట్రం అంతా కూడా జలమయం అయిపోయింది. ప్రకృతి వైపరీత్యాల నుంచి ప్రజలను కాపాడేందుకు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిపి పర్యవేక్షణ చేస్తూ ఎక్కడెక్కడ సహాయ సహకార కార్యక్రమాలన్నింటినీ కూడా పార్టీ కార్యకర్తలను కూడా పాల్గొవలసిందిగా కోరారు. అన్ని చోట్ల కూడా, కొన్ని చోట్ల ప్రభుత్వం నిర్వహిస్తున్నప్పటికీ కొన్ని చోట్ల ప్రైవేటు వ్యక్తుల భాగస్వామ్యంతో ఈ శిబిరాల్లో ఉన్న వాళ్ళకి భోజనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ ఈ పూట భోజనాలు డాక్టర్ ఇమ్మిడి కృష్ణప్రసాద్ గారు ఏర్పాటు చేశారు. అలాగే టిఫిను అద్దంకి నారాయణ గారు, రామచంద్రపురం మాజీ సర్పంచ్ నారాయణ గారు వారి సౌజన్యంతో బ్రేక్ఫాస్ట్ వాళ్ళే ఏర్పాటు చేస్తూ ఉన్నారు. రాత్రి అయితే పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా జన సైనికులు బిర్యానీ చేసి ఈ వరద బాధితులకి భోజనం పెట్టడం జరిగింది. ఇలా ప్రజల భాగస్వామ్యంతో కూడా ఈ సహాయ సహకార కార్యక్రమాలు అందిస్తున్నందుకు ఈ అందించే దాతలందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్ గారి క్యాంపు కార్యాలయంలోనే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మకాం పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క శరణార్థులను ఆదుకుంటంలో కానీ, వరద బాధితులను ఆదుకుంటంలో కానీ సహాయ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తూ పగలు రేత్రి కూడా పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఇవాళ జరుగుతున్నటువంటి కార్యక్రమాలకి ప్రభుత్వం కాకుండా ప్రభుత్వంతో పాటు జనసేన కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, బీజేపీ వారు కూడా పాల్గొని ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు ఈ యొక్క కార్యకర్తలందరినీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తున్నాము. దయచేసి శిబిరాల్లో ఉన్న వారికి అక్కడ సేఫ్టీ పరిస్థితులు వచ్చే వరకు, పరిస్థితులన్నీ చక్కబడే వరకు దయచేసి వెళ్ళొద్దు. కలెక్టర్ గారే నిర్ణయిస్తారు ఎప్పుడు వెళ్ళొచ్చు, ఎప్పుడు వెళ్ళకూడదు అనేది. అప్పుడు దాకా మీకు ఏ లోటు రాకుండా ఈ ప్రభుత్వం చూసుకుంటుంది కాబట్టి మీరు ఈ శిబిరంలోనే సేఫ్టీగా ఉండవలసిందిగా కోరుతాము.